ఉదయాన్నే టెర్రస్ మీదకి వెళ్ళేసరికి ముద్ద మందారాలు అయితే పలకరించాయి. చాలా ముచ్చటగా ఉంటాయి ఈ ముద్ద మందారాలు. ఒక చిన్న మొక్కకి 3 ముద్ద మందారాలు అయితే ఈరోజైతే విడిసాయన్నమాట. ఇంకా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి, అవి అయితే కోసుకున్నాను. మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది. అందరూ కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి చాలా రంగుల్లో అయితే ఉంటాయి. మనకి ఇష్టమైన కలరు ముద్ద మందారం తెచ్చి మన ఇంట్లో చక్కగా పెంచుకోవచ్చు. దీంతో పాటు ఈ పింక్ కలర్ రేఖ మందారం కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యనే ఈ ప్లాంట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా రోజు అయితే పూలు పూస్తుంది. అలాగే ఈ ఆరెంజ్ కలర్ మందారం అయితే బాగుంటుంది కదా, ఇది కూడా అయితే కోసుకున్నాను. ఈరోజు ఈ పూలతో పాటు గులాబీలు కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఇది వైటిష్ పింక్ చాలా బాగుంటుందన్నమాట, దేశవాళీ గులాబీ. ఈ పువ్వు పక్కన చూడండి మొగ్గలైతే ఉన్నాయి. చాలా మంచి సువాసన కలిగి ఉంటుంది, కానీ ఒక్కరోజుకే వాడిపోతుంది కాబట్టి ఇవి ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ ఉండాలి. ఈ గులాబీలు అయితే ఈరోజు 2 అయితే విడిసాయి అన్నమాట. ఇవైతే కోసుకున్నాను. మొగ్గలు అయితే చాలా ఉన్నాయండి. రోజు కూడా ఈ పూలైతే పూస్తూ ఉంటాయి. మంచి సువాసన కలిగినటువంటి ఈ గులాబీ మొక్కను కూడా మా గార్డెన్లో అయితే చేర్చుకోవచ్చు. ఈ పూలైతే ఈరోజు అయితే నేను కోసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెష్ ఫ్లవర్స్. అలాగే ఏమైనా కూరగాయలు ఉన్నాయేమో అని చూశాను. దొండకాయలు అయితే అస్తమానం కోస్తూనే ఉన్నానండి. చిన్న దొండపాదికి కాయలు అయితే చాలా బాగానే వస్తున్నాయి. అసలు ఈ పచ్చికాయలు కూడా నేను అప్పుడప్పుడు అలా కోసుకొని తినేస్తూ ఉంటాను. లేత దొండకాయలతో ఫ్రై చేసుకున్నా లేదా కూర కారం పెట్టి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి కూరతో కూడా బాగుంటుందండి. ఈ దొండకాయతో పచ్చడి కూడా చేస్తున్నారు కదా, రకరకాలుగా మనం ఈ దొండకాయనైతే చక్కగా మన గార్డెన్లో పెంచుకుంటే harvest చేసుకోవచ్చు. అయితే ముదిరిపోయిన ఆకులు, కొమ్మలు లాంటివి కట్ చేసుకుంటూ ఉంటే మొక్క గ్రోత్ అనేది బాగుంటుంది, మంచి ఈల్డ్ అండి. ఈ దొండకాయని మనం ఎటువంటి పురుగు మందులు లేకుండా పెంచుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ మనకి చాలా ఆరోగ్యాన్ని అయితే ఇస్తాయి. ఇది డయాబెటీస్ని తగ్గించడానికి కూడా ఈ దొండకాయ ఉపయోగపడుతుందట. అయితే మనం అప్పుడప్పుడు తింటూ ఉండాల్సిందే. ఇంకా కొన్ని గోరుచిక్కుడుకాయలు అయితే కనిపించాయండి. లేతగా ఉన్నటువంటి ఈ గోరుచిక్కుళ్ళు అయితే కోసుకుంటున్నాను. బాగా పిందులుగా ఉన్నవైతే ఒక 2-3 రోజుల్లో అయితే తయారవుతాయి. ఈ గోరుచిక్కుడు మొక్కలు అయితే చాలా ఎత్తు పెరిగాయండి. దాదాపు నా ఎత్తు అయితే ఉన్నాయి ఇవి. నేనైతే దాదాపు ఒక 5 మొక్కలను అయితే పెట్టుకున్నాను. అయితే ఈ ఒక్క మొక్కకే ఈరోజు అయితే కాయలు రెడీగా ఉన్నాయి. ఇంకా 4 మొక్కలకి పూత అయితే ఉందండి. చాలా ఈజీగా grow చేసుకోవచ్చు ఈ గోరుచిక్కుడు కూడాను. ఈ గోరుచిక్కుడుతో కూడా రకరకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. కూర చేసుకోవచ్చు, అలాగే ఫ్రై, దీన్ని మసాలా కర్రీగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తొందరగా కూడా పెరుగుతుందండి గోరుచిక్కుడు. ఎక్కువ టైం తీసుకోదు. విత్తనాలు పెట్టిన వెంటనే మొలకలు వచ్చాక దాదాపు 2 మంత్స్లో మనం క్రాప్ అయితే తీసుకోవచ్చు.
ఇలాగ చాలా పొడవుగా పెరిగి గాలికి వంగిపోతున్నాయి అన్నమాట. తర్వాత పిందెలన్నీ పెద్దవయ్యాక అవి కోసుకుంటాను. ఎప్పుడు టెర్రస్ మీదకి వచ్చిన ఏ కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయో అవన్నీ కూడా నేను కోసేస్తూ ఉంటాను. 2 రోజుల క్రితమే కొన్ని దొండకాయలు, వంకాయలు ఇవన్నీ కోసాను. మళ్ళీ ఇప్పుడు కనిపించినటువంటి కూరగాయలు అయితే కోసేసుకుని అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనకి కూర కావాల్సినవి రోజుకో రకం అయితే మనం వండుకోవచ్చు అనమాట. ఈ వంకాయలు కూడా వర్షాలు పడ్డాక బాగా కాస్తున్నాయండి. ఇక్కడ అసలు చూసుకోనే లేదు, మిర్చి పండిపోతుంది. ఇది కూడా కట్ చేసేసుకుంటున్నాను. పండు మిర్చి వంకాయ కలిపి కొంచెం పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను, దానికోసం ఇవైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగా ఫ్రెష్ వెజిటబుల్స్ మన గార్డెన్లోంచి మనం కోసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. కొన్ని స్టార్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. నాకు ఇలాగ పుల్లగా ఉండేటువంటి స్టార్ ఫ్రూట్ని కట్ చేసి దాని మీద ఉప్పు కారం చల్లుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. మీకైతే ఎలా ఇష్టం? ఈరోజు నేను ఈ కూరగాయలు అలాగే పువ్వులు అయితే కోసుకున్నాను. ఇలాగా మన ఇంటి దగ్గర కొంత ప్లేస్ ఉన్నా సరే మొక్కల్ని పెంచుకోండి. Please like, share and subscribe.